గోత్రస్య మహేంద్ర శర్మస్య, సునీతారెడ్డి శర్మస్య, దినేష్ రెడ్డి శర్మస్య, మహేషారెడ్డి శర్మస్య, హిమదీప్ రెడ్డి శర్మస్య సకుటుంబినాం క్షేమస్థైర్యాయురారోగ్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం ఆయు ఆరోగ్య ధన ధాన్య ఐశ్వర్య వ్యాపార లాభ విజయ సర్వ కార్య విజయ ఫల సిద్ధ్యర్థం ఆంజనేయ స్వామి దేవత. హరాయ నమః, ప్రభవే నమః, ఫలసిద్ధికరాయ నమః, సర్వవిత్త స్వతంత్రకాయ నమః, కపిసేన నాయకాయ నమః, భవిష్యత్ కుమార్ బ్రహ్మచారిణే నమః, రత్నకుండలదీప్తయే నమః, ఓం సంచనామృతమోచకాయ నమః, ఓం మానసికోజ్వలాయ నమః, గంధర్వమానస్తైలాయ నమః, ఓం మహాబలపరాక్రమాయ నమః, లక్ష్మణ ప్రాణదాత్రే నమః, వజ్రదృష్టాయ నమః, వజ్రరథాయ నమః, దుష్టవీర సముద్భవాయ నమః, ఇంద్రాజిత్త నమః, జాంబవతి వర్ధన సీతా సమేత శ్రీరామపాద సేవా దురంధర శ్రీరామ ఆంజనేయ అష్టోత్తరం సంపూర్ణం శ్రీకృష్ణార్పణం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పదే నమః. ప్రథమో హనుమన్నామా ద్వితీయో భీమ ఏవ చ పూర్ణత్వర్గ తృతీయస్తు భగవత్ కార్యసాధకః బ్రహ్మాంత గురు సాక్షాత్ దుష్టం దైవం శ్రీయపదే ఆచార్య సంతు మే. ఆంజనేయ స్వామి మహారాజ్ కీ జై. శతమానం భవతి శతాయుష్యేంద్ర ప్రతిష్టతే. ఆంజనేయ స్వామి దేవతా ప్రసాద సిద్ధిరస్తు. స్వస్తి సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు.
ప్రభాకర్ ఇక్కడ చూడు, ప్రభాకర్ పక్కన లేదు. సరే జర అందరూ.
మీ ఫోన్ వస్తున్నాయి కదా.
తీయకండి, ఆగండి ఆగండి అన్న. జర్రా సైడ్ రైట్.
పొద్దుగాల ఆడ ఇచ్చిరా అంటే స్కూల్ ప్రిన్సిపల్.
గ్రామ ప్రజలు, యువత అంతా కూడా కలిసి పెద్ద ఎత్తున హనుమంతుని మందిరం కట్టేయడం చాలా సంతోషం. తాండూరు మండలంలో చాలామంది భక్తులంతా కూడా చాలా టెంపుల్ కూడా కట్టించుకోవడం జరుగుతున్నది. భక్తులందరికీ టెంపుల్ అన్నీ కూడా మరి అభివృద్ధి చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచినీటి వసతులు కానీ రోడ్లు కానీ ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. మరి నేను కూడా మంత్రిగా ఉన్నప్పుడు చాలా టెంపుల్లకు కూడా మరి సహకరించడం కూడా జరిగింది. ఇక్కడ కూడా అంతారము మరి సీనుతో పాటు యువకులు అంతా కూడా ఇక్కడనే ఉన్నారు. నా వంతు కూడా సహాయం చేయడం జరిగింది. మొన్న కూడా కాంజాపూర్ కానీ మరి చాలా గ్రామాల్లో కూడా మరి ఈ మధ్యకాలంలో కూడా టెంపుల్ భక్తులందరికీ కూడా వారు కోరిన విధంగా సాయం చేయడం జరుగుతుంది. ఇది మరి తాండూరు ప్రాంతంలో చాలామంది భక్తులు మరి హనుమాన్ టెంపుల్తో పాటు రకరకాలుగా మరి ఏదైతే కులదైవత ఎవరైతే దేవుళ్ళు ఉన్నారో మరి వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి కట్టుకోవడం కూడా జరుగుతున్నది. అందరికీ కూడా మా వంతు సహకారం ఉంటుంది. అందరికీ నమస్కారాలు.
శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయ ప్రారంభోత్సవ సందర్భంగా ఇచ్చేసినటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారికి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీనివాస్ గారికి, గ్రామంలో కూడా ధార్మికంగా సనాతన ధర్మాన్ని రక్షించడానికి గ్రామంలో యువకులు కానీ గ్రామ పెద్దలు కానీ ఈ యొక్క దశాబ్ద కాలంలో ముందుండి ముందుకొచ్చి మరి దేవాలయ పునర్నిర్మాణాలు కానీ కొత్త నిర్మాణాలు కానీ చేసుకున్నటువంటి సందర్భంలోన మరి ఇక్కడ డాక్టర్ పి మహేందర్ రెడ్డి గారు వచ్చి అంతారంలో కానీ మన కాంజాపురంలో కానీ మిగతా ఎన్నో మన యొక్క టెంపుల్స్లో కూడా తన వంతు కూడా సహాయ సహకారాలు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ దేవాలయం పెద్దగా ఉంది. మన యొక్క నియోజకవర్గంలో పెద్ద ఆంజనేయ దేవాలయం నిర్మించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబో రోజుల్లో కూడా ఈ ప్రాంతము మరి యొక్క ఆంజనేయ స్వామి దేవాలయం యొక్క ఆంజనేయుని యొక్క ఆశీస్సులతోని గ్రామంలో ప్రజలందరూ కూడా అష్టైశ్వర్యంతో ఆయురారోగ్యంతో మరి గ్రామం కూడా అన్ని రంగాలు కూడా తెలియజేస్తూ ఈ గ్రామకు భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా డాక్టర్ ఇచ్చి ఈ గ్రామ అభివృద్ధికి మీరందరూ కూడా భాగస్వాములు కావాలని, అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంకా చేయడానికి మహేందర్ రెడ్డి గారు కూడా తన వంతు కూడా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేస్తూ జై శ్రీరామ్.